Hello guys, hi. మనం ఆర్డర్ పెట్టిన accseries అయితే వచ్చాయి. వీటిని ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
ఇప్పుడు Unboxing చేద్దాం. ఇది దీన్ని అయితే Unboxing చేద్దాం. ఈ మైక్ అడాప్టర్, ఇది నా Insta360 కోసం. Manuals లేదు, మైక్ అడాప్టర్. దీంట్లో ఇంకా ఏమీ యూజ్ లేవు. నెక్స్ట్ ఇది helmet mounts. ఇవి జే ఉక్కు హెల్మెట్ కోసం ఇచ్చారు. 3M stickers 2. ఇదైతే మోనో మైక్, ఇది mono mic. Happy Mic long wire 3 meter ఉంటుందేమో. దీంట్లో రెండు ఇచ్చారు. ఇది జాక్, ఇది ఇదేంటంటే ఆఫ్ రోడ్ కోసం. ఇది నా ఓల్డ్ హెల్మెట్ ఉంది కదా, ఓల్డ్ హెల్మెట్ కోసం ఇది ఆఫ్ రోడింగ్. ఇది రిమూవబుల్ కూడా ఉంటుంది. ఇది టోటల్గా అయితే ఇవి ఆర్డర్ పెట్టాను. ఈ మైక్ అడాప్టర్ ఇది, దీనికి ఏమొచ్చి ఇలా కనెక్టింగ్ చేస్తారు. ఇది మైక్ ఇన్స్టాది. మనకి మన Insta360 ఉంది కదా, Insta360కి కనెక్టింగ్ చేయాలి. ఈ helmet mounts, ఇది Insta360 వచ్చి మైక్ ఇక్కడ దీని పిన్ని లాగాలి. ఇది ఇగో ఉంటుంది కదా, ఈ పిన్ని తీసి మైక్ని ఇక్కడ పెట్టాలి. మైక్ అయితే యాడ్ అయిపోయింది. ఇది కూడా మన Insta360 brand అనేది కూడా మోనో మైక్. ఇది అడాప్టర్కి ఇక్కడ కనెక్టింగ్ చేసి ఇది ఇలా మన హెల్మెట్లో ఇది సెటప్ చేయాలి. ఇది ఇంకా హెల్మెట్లో మొత్తం ఈ జెర్కు, ఆ తర్వాత ఈ మౌంట్స్ ఫిట్ చేసి మైక్ని కూడా హెల్మెట్ లోపల సెట్ చేయాలి. ఇలా అయితే ఫైనల్గా వచ్చింది. ఇప్పుడు హెల్మెట్ని తీసుకొని హెల్మెట్కి పెట్టాలి.
ఇది కొత్త హెల్మెట్. దీనికి ఆల్రెడీ ఇది ఫిట్ చేశాను కానీ స్టేబుల్గా లేదు, మొత్తం కదులుతూ ఉంది ఇది. అందుకే నేను వచ్చి దీన్ని రిమూవ్ చేసి ఎంసీఎల్ పెట్టేయాలనుకుంటున్నాను. లోపల మొత్తం కట్టి పెట్టాను కానీ అయినా కూడా కాలేదు ఇది. అయితే రిమూవ్ చేసి మనం కొత్తగా జే మౌంట్ తీసుకొచ్చాం కదా, దాన్ని అయితే ఫిక్స్ చేద్దాం. ఇక్కడైతే రిమూవ్ చేయాల్సి వస్తుందని సామ్నే అయితే రిమూవ్ చేసి ఇప్పుడు ఇది ఇక్కడ ఫిట్ చేయాలి. ఇది కానీ ఇది కానీ ఇదే బాగుంటుంది. చూసుకోవాలి సరిగ్గా బరాబర్ ఉంటుందా లేదని. ఓకే, ఇది ఎంసీలు, ఇది ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాను ఎంసీలు. దీన్ని ఇప్పుడు కొంచెం ఇక్కడ పెట్టి హెల్మెట్ అయితే ఖరాబ్ అవుతూ కొంచెం లైట్గా ఖరాబ్ అయినట్టు అనిపిస్తుంది కానీ ఉందా. దీనికి ఇప్పుడు దాని సైడ్స్ మొత్తం పెట్టుకోవాలి. పైన జే మౌంట్కి తగలకుండా సైడ్లో అప్లై చేసుకుంటే ఇది జే మౌంట్ అయితే హెల్మెట్కి ఫిట్ చేస్తాను, ఎంసీల్ పెట్టి ఫుల్ టైట్గా ఉంది ఇది. ఇప్పుడు మొత్తం కదలదు అసలు. అంతకుముందు అయితే నేను ఫిట్ చేసేటప్పుడు షేక్ అయ్యేది ఇది. ఇదిగో చూడండి ఇది. దీనికి ఇప్పుడు మనం కెమెరా ఫిట్ చేద్దామా? ఎలా అంటే కెమెరాని ఇప్పుడు ఫిట్ చేయాలి. ఇప్పుడు ఫుల్ టైట్ చేసుకుని అయితే దీనికి ఈ మౌంట్ ఫిట్ చేయాలి. ఇది ఇక్కడ టైట్ చేసుకుని, ఎందుకంటే విజిబుల్గా ఉండాలి కాబట్టి. ఇదైతే ఫిక్స్ అయిపోయింది. ఇలా ఉంటుంది. ఇది mount, helmet mount, action camera అది Insta360 X3. దీనికి మైక్ కూడా ఫిట్ చేద్దాం. మైక్ అడాప్టర్స్ అన్నీ మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా. ఇది మైక్ అడాప్టర్, ఇది Insta360 mic, ఇది మైక్ అడాప్టర్. ఇదేమొచ్చి మోనో కంపెనీ వాళ్ళది మైక్ తీసుకున్నా. ఈ మోనో కంపెనీ వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా ఈ జాక్ పిన్ ఉన్నది కదా, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ అడాప్టర్ టైప్ అని. ఇది లేకుంటే పనిచేయదు, వాళ్ళు ఫ్రీగానే ఇస్తున్నారు.
ఇది మోనో కంపెనీ వాళ్ళు. దీన్ని ఇప్పుడు ఫిట్ చేద్దాం మనం. దీనికి ఇక్కడైతే ఈ పిన్ని రిమూవ్ చేయాలి. దీన్ని జాగ్రత్త పెట్టుకోవాలి, లేకుంటే ఇది కానీ పోయిందంటే ఇంకా వాటర్ ప్రూఫింగ్ పనిచేయదు. ఇంకా డాక్టర్ ఇలా అందులోకి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ ఇది మైక్ అయితే లోపల పెట్టుకుందాము. లోపల ఎక్కడ దీన్ని పెట్టాలి, ఇటు సైడ్ మన మూత దగ్గరకు వచ్చేటట్టు ఎక్కడ యాడ్ చేస్తే అవుతుంది. ఒక ప్లాస్టర్ ఏదో ఒకటి పెడదాం. ప్లాస్టర్ అయితే గట్టిగా పెట్టుకోండి, తర్వాత ఇది లోపల ఉండేటట్లు దీన్ని ఇక్కడ వరకు వచ్చేటట్టు చూసుకొని మళ్ళీ ఈ లాక్స్ పెట్టుకుంటే అయిపోద్ది. ఇదిగో లోపల అయితే ఇది మైక్ని ఫిట్ చేసుకున్నాము దీంట్ లోపల. ఇప్పుడు ఇదేమొచ్చి ఇక్కడ జాక్ అయితే సరిపడ్డదిగా, కొంచెం టైట్గా ఉంది, కొంచెం తీద్దాము. ఇది సెటప్, ఇది అయితే ఉంటుంది, ఎందుకంటే కనిపిస్తుంది. విజిబిలిటీ కూడా ఉంది, ఇలా ఆన్ చేసుకోవచ్చు.
స్టార్ట్ చేసుకొని మైక్ టెస్టింగ్ అయితే చేద్దాం. బయట అయితే వర్షం పడుతుంది. వర్షం తగ్గినాక బయటికి వెళ్ళి ఒకసారి మైక్ టెస్టింగ్ ఎలా ఉంది, ఎంత వాయిస్ వస్తుంది, వాయిస్ని బయట నాయిస్ క్యాప్చర్ చేస్తుందా లేదో కూడా ట్రై చేద్దాం ఒకసారి వర్షం తగ్గాక. ఇది టోటల్గా అయితే ఇది సెటప్ మొత్తం ఇది సేమ్ ఉంటుంది.
బయట వర్షం అయితే తగ్గింది. ఇప్పుడు మనం దీన్ని మైక్ టెస్టింగ్ కోసం బయటకు వచ్చాము. సౌండ్ ఎట్లా వస్తుందో చెక్ చేద్దాం మనం. స్పీడ్గా వెళ్తున్నప్పుడు మనం వన్స్ రైడ్కి వెళ్ళామంటే 100 దాటిపోతుంది మన స్పీడ్. ఓకే, ఒకసారి ఆ ఎయిరే వస్తుందా లేదా, ఇంకా బయట నాయిస్ని క్యాన్సిల్ చేస్తుందా లేదా చెక్ చేసుకుంటే అవుద్ది. ఉన్నదిరా ఇది ప్రభా, ఇది మాత్రం చాలా డేంజర్గా ఉన్నదిరా నాయన, ఎప్పుడు పడిపోతుందా తెలియదు. ఇది ఏరియాకి వచ్చిన ప్రతిసారి అలానే ఉంది నాకైతే. ఇదంతా కన్స్ట్రక్షన్ ఏరియా, ఇది మణికొండ ఏరియా, ల్యాంకో హిల్స్ అది. ఇప్పుడు చిత్రపురికి వెళ్తున్నా, చిత్రపురి కాలనీ ఉంది కదా, చిత్రపురి కాలనీకి వెళ్తున్నా. ఓ సర్కిల్, ఇది మంచిగున్న రోడ్డుని తీసేసి వీళ్ళేమొచ్చి ఇదిగో ఇట్లా రాళ్ళు వేస్తున్నారు. అంతకుముందు అయితే చాలా మంచిగున్ను. ఓ ఇటు గుర్తింగినాడు, ఇటు పోతాడు రాబాయి నువ్వు, గుద్దేసిండు వాడైతే. ఇక్కడేమైందిరా? అన్నా నువ్వు ఎప్పుడు పోనా ఏందరా రేటేనా? సిగ్నలే ఉంది చెప్తున్నావు కానీ సరే పో, మనకైతే ఏం కాలేదులే, ఏం కాలేదుగా.
ఆడికే మరకట్లు మనకి ఆడికే గంటలైనాయి.
అవుతాయి మరి, ఇంకా
అది ఆపరేట్
సిగ్నల్ వేసున్నా తెలియదు ఆడికి. వాడు తమిళోడు, కారోడు అయితే మాత్రం తమిళోడు గుద్దేసిండు మనకి. లేదులే ఏం కాలేదు మనకి. ఇది Chitrapuri area. Doctor M Prabhakar Reddy అంట. మొత్తం ఇదంతా డొనేట్ చేసిన వాళ్ళు అనుకుంటా Chitrapuri colony. HIG, MIG, duplex, LIG, అక్కడ డౌన్లో ఎల్ఐజి కూడా ఉంది. ఇక్కడ ఇదేమొచ్చి ఇది కూడా చిత్రపురి ఏరియా అని ఇదేదో ట్విన్ టవర్స్ కడుతున్నారు ఇక్కడ, కొత్తగా స్టార్ట్ చేశారు.
రెండు గంటలు వేస్తారు, ఎటు వెళ్తారో తెలియదు.
చిత్రపురి LIG EWS ఇది. మనం మన ఏరియాలో రాంగ్ రూట్ వెళ్ళినా కూడా పర్లేదు, బయట వెళ్ళకూడదు రాంగ్ రూటు. మన గల్లీలో మనం ఎలా అయినా పోవచ్చా, ఎవరికి ఏం కాకుండా ఎలా అయినా వెళ్ళొచ్చు. ఇది
వాయిస్ అయితే బాగానే వినిపించింది. Insta360 mount setup అయితే హెల్మెట్ సెటప్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Subscribe చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.